హోమంలో స్వాహ అని ఎందుకు అంటారు? హిందూ ధర్మంలో ఈ పేరు ఉచ్చరించకుండా ఆహుతి ఎందుకు ఇవ్వరు? హవన్ హిందూ ధర్మంలో పురాతన సాంప్రదాయం. హవన్లో పవిత్ర అగ్నిని సాక్షిగా భావించి మంత్రోచ్చారణతో దేవతలకు ఆహుతి ఇస్తారు. హవనం ఉద్దేశ్యం వాతావరణాన్ని శుద్ధి చేయడం, మానసిక శాంతి, ఆధ్యాత్మిక అభివృద్ధి, భగవంతుని అనుగ్రహం పొందడం. హిందూ ధర్మంలో హవనం సాంప్రదాయం పురాతన కాలం నుంచి ఇప్పటి వరకు కొనసాగుతోంది. నవగ్రహ శాంతి, గృహప్రవేశం, యజ్ఞం, ప్రత్యేక పర్వదినాలు లేదా సంస్కారాలలో హవన్ నిర్వహిస్తారు. హవనం గురించి మతపరమైన, శాస్త్రీయ ప్రయోజనాలు రెండూ ఉన్నాయి. హవన్లో ఆహుతి ఇచ్చేటప్పుడు స్వాహ అని చెప్పే సంప్రదాయం ఉంది. మీరు గమనించి ఉంటారు, హోమాలు చేసే సమయంలో మంత్రం పఠించిన తర్వాత అగ్నిలో ఆహుతి ఇచ్చేటప్పుడు స్వాహ అనే పదాన్ని తప్పనిసరిగా ఉచ్చరిస్తారు. ఇది కేవలం ఒక ధ్వని మాత్రమే కాదు, దీని వెనుక లోతైన మతపరమైన, పురాణ, ఆధ్యాత్మిక రహస్యం కూడా దాగి ఉంది. హోమాగ్నిలో ఏమైనా వేసే ముందు స్వాహ అని ఎందుకు అంటారో తెలుసుకుందాం. స్వాహ అని చెప్పడానికి కారణం ఏంటి? స్వాహ అనే పదానికి ఒక పురాణ కథ ఉంది. దాని ప్రకారం స్వాహ ఒక దేవత పేరు. ఆమె అగ్నిదేవుని భార్య. పూర్వకాలంలో హవన్ యజ్ఞం నిర్వహించినప్పుడు దేవతలకు సమర్పించే ఆహుతులను రాక్షసులు మోసంతో అపహరించేవారు, లేదంటే వాటికి ఆటంకం కలిగించేవారు. అటువంటి పరిస్థితిలో ఏ ఉద్దేశంతో యజ్ఞ యాగాలు తలపెట్టారో అవి నెరవేరేవి కాదు. ఈ సమస్యకు పరిష్కారం చూపిన స్వాహ దేవి అగ్నిదేవుడిని వివాహం చేసుకుంది. అప్పటి నుంచి ఆహుతి సమయంలో స్వాహ అని ఉచ్చరించకుండా హవనం స్వీకరించరని నమ్ముతారు. స్వాహాదేవిని స్మరిస్తూ ఆహుతి సమర్పించినప్పుడే ఎలాంటి అడ్డంకులు లేకుండా యాగం పూర్తవుతుందని, అనుకున్నది నెరవేరుతుందనే విశ్వాసం. అంతేకాదు, స్వాహ అంటూ సమర్పించినప్పుడు మాత్రమే దేవతలకు యజ్ఞం యొక్క ఆహుతి చేరుతుంది. యజ్ఞాన్ని సురక్షితంగా పూర్తయ్యేలా సహకరిస్తుంది. స్వాహ అర్థం, ప్రాముఖ్యత. స్వాహాను ఒక పవిత్ర మంత్రంగా భావిస్తారు. ఇది వేద మంత్రాలలో అంతర్భాగం. దీని అర్థం సంపూర్ణ భక్తి శ్రద్ధలతో సమర్పించబడిందని. స్వాహ అనే పదం అగ్నిలో సమర్పించిన ఏదైనా పదార్థం పూర్తి భక్తితో దేవతలకు చేరుతుందని సూచిస్తుంది. దీనితో పాటు స్వాహ అనే పదం పవిత్రత, సమర్పణను కూడా సూచిస్తుంది. స్వాహ అని చెప్పేటప్పుడు ఒక ప్రత్యేక ధ్వని తరంగం ఉత్పత్తి అవుతుంది. ఇది యజ్ఞం ద్వారా వాతావరణాన్ని శుద్ధి చేస్తుంది. మంత్రం శక్తిని, ఆధ్యాత్మిక శక్తిని పెంచుతుంది.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.